హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను టమాటా పచ్చడి అనేది కొలతలతో సహా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను వీడియోలో మీకు అందరికీ చూపించాలనుకుంటున్నా. అది ఎండబెట్టే పని లేదండి, టూ త్రీ డేస్ పడుతుంది ఎండబెట్టి చేయాలంటే. ఇలా చేశారనుకోండి ఒక వన్ అవర్ లేదా ఫార్టీ ఫైవ్ మినిట్స్లో అంతా టమాటా పచ్చడి అనేది రెడీ అయిపోతుందన్నమాట. అది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అయితే నేను ఇక్కడ ప్రాసెస్ అయితే చెప్పాలనుకుంటున్నా. చూసారు కదా ఎంత యమ్మీగా ఉంది కదా, అబ్బా నోట్లో నీళ్ళు వస్తున్నాయి అన్నమాట. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ ఒక కిలో టమాటాలు అయితే తీసుకొని ఫస్ట్ కడిగేసి ఆ తర్వాత తుడుచుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకోవాలి. దాంట్లోకి నేను కాల కిలో చింతపండు దాకా తీసుకున్నానండి. దాంట్లో గింజలు ఏదన్నా ఉన్నా ఈన్లు ఉన్నా తీసేసి మంచిగా ఏడిపించి పక్కన పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, కాల కిలో కన్నా కొంచెం తక్కువ ఉంటుంది, పులుపుని బట్టి తీసుకోండి అనమాట. ఇక్కడ ప్యాన్ పెట్టుకొని దాంట్లో రెండు స్పూన్లు మెంతులు రెండు స్పూన్లు మెంతులు తీసుకున్నాం కాబట్టి నేను ఇక్కడ ఒక నాలుగు ఐదు స్పూన్ల దాకా ఆవాలు తీసుకున్నానండి. అవి కొంచెం చిటపట్లాడేదాకా వేయించుకొని వాటిని తీసి మిక్సీ జార్లోకి వేసుకోవాలన్నమాట. మరి ఎక్కువ నల్లగా అయిపోయిందంటే పొడి బాగుండదన్నమాట. అట్లా వేగినాక తీసేసి మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా అనేది, అవి వేసేయాలి. ఇప్పుడు ప్యాన్లో కొంచెం ప్లేస్ తక్కువ ఉంది కాబట్టి నేను చింతపండు అనేది కాసేపు ఉడికిన తర్వాత వేస్తాను. మీకు ప్లేస్ అనేది ఉంటే చింతపండు కూడా టమాటాలతో పాటు ఒకేసారి వేసేయచ్చు. మూత పెట్టుకొని చూడండి ఆ మాదిరిగా ఉడికించుకోవాలి. మూత అనేది పొద్దస్తం పెట్టకూడదండి, ఫస్ట్లో కాబట్టి కాసేపు అవి బాయిల్ అయితే బాగుంటుందనే ఉద్దేశంతో పెట్టాను అనమాట. మ్యాక్సిమం మూత పెట్టకుండానే చేసుకోవాలి. నేను ఇప్పుడైతే కొంచెం గ్యాప్ ఉంది, మెత్తబడినాయి కాబట్టి నేను చింతపండు అనేది వేసేసిన. వేసేసి కొంచెం అట్లా మధ్యలోకి తీసి వేస్తే టమాటాతో పాటు చింతపండు కూడా ఉడికిపోవాలి. చూసారు కదా ఆ మాదిరిగా. ఇంతేనండి, ఇంకైతే మూత పెట్టకూడదు. చూసారు కదా నీళ్ళు అయితే బాగా వచ్చేసినాయి. ఈ నీళ్ళతోనే మెత్తగా గుజ్జుగా ఉడికిపోవాలి. నేను ఆల్రెడీ మన ఛానల్లో ఒకటి పెట్టాను అనమాట సిక్స్ మంత్స్ బ్యాక్. అది టమాటాలతో పాటునే ఎండుమిరపకాయలు కూడా వేసి పెట్టాను అనమాట. అది కూడా చూసి ఒకసారి ట్రై చేయండి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసానండి. పసుపు వేసి బాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఆల్మోస్ట్ ఉడికిపోయింది.
కాకపోతే ఉడికిపోయేటప్పుడు అడుగంటుతుందండి, కొంచెం చూసుకోవాలి. ఇప్పుడు కొంచెం చల్లారినాక ఇందులోనే మనం ఒక కప్పు కారం తీసుకున్నానండి నేను. దాంట్లో హాఫ్ కప్పు సాల్ట్, కప్పుకి half cup salt correct measurement అండి. దాంట్లోనే ఒక పది దాకా తెల్లగడ్డపాయలండి. మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నాం కదా, మెంతులు ఆవాలు, ఆ పొడి కూడా అందులోకి వేసేసి మొత్తం మిక్స్ అయ్యేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. టమాటా పేస్ట్ లాగా అయిపోవాలి. ఇక్కడ మీరు ఏ ఏదైనా ఎన్ని కిలోలు తీసుకుంటే వీటిని అంత ఎక్స్ట్రా చేసుకోండి. ఇదే క్వాంటిటీలో తీసుకోవాలని లేదు, మీరు టమాటాలు తీసుకునే దాన్ని బట్టి తీసుకోవాలన్నమాట. ఈ మారుగా వేసేసి బాగా కలుపుకోవాలి. ఈ మారుగా లేకపోయినా మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు. కాకపోతే మిక్సీ జార్లో మనము ఒకేసారి వేసుకునే అంత అయితే వేయచ్చు. నేను టూ టైమ్స్ వేస్తాను కాబట్టి నేను దాంట్లోనే కలుపుకున్నా. ఇక్కడ జార్ తీసుకొని తేమ లేకుండా ఫస్ట్ మంచిగా తుడిచిపెట్టుకోవాలి. దాంట్లోకి అది టమాటా పేస్ట్ అనేది కొంచెం కొంచెం వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి. చూసారు కదా, నేను ఇక్కడైతే టూ టైమ్స్ అయితే గ్రైండ్ చేసుకున్నా. ఒకేసారి వేయలేం కాబట్టి నేను ప్యాన్లోనే కారము అంతా వేసి కలిపేసి పెట్టుకున్నాను అనమాట. అంత ఈక్వల్గా మిక్సీ చేసుకోవచ్చు అనమాట. దాన్ని ఆ మారుగా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసి పెట్టుకుందాం. అదే మాదిరిగా సెకండ్ టైం కూడా ఉన్నదంతా వేసి గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. అసలు ఎండతో పనే లేదండి, అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట. టమాటా ఉంటే చాలు, మిగతా అన్నీ ఇంట్లో ఉండేటివే కదా. ఇక్కడ ప్యాన్ పెట్టుకున్న ప్యాన్ పెట్టుకొని నేను ఇక్కడ కాల్ లీటర్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. దాంట్లోకి ఒక స్పూను మెంతులు, ఒక రెండు స్పూన్లు ఆవాలండి. ఆల్రెడీ మనం మెంతు పొడి వేసినాం కాబట్టి దీంట్లో కొంచెం వేస్తే చేదైతే ఉండదు, తర్వాత బాగుంటుంది తినేదానికి. ఆయిల్లో ఫ్రై అవుతాయి కాబట్టి చేదు ఉండదు మెంతులు అనేది. తర్వాత ఒక పది పదహైదు తెల్లగడ్డపాయలు అమరగోలు చేసుకున్న, అవి కొంచెం ఫ్రై అయినాక ఒక ఐదు ఆరు అట్లా పసు ఎండుమిరపకాయలు వేసుకొని అవి కూడా కొంచెం ఫ్రై అయినాక మనం ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా టమాటా పచ్చడి అనేది, అది వేసేయాలి. ఇప్పుడు మీకు చూడడానికి ఆయిల్ చూడండి ఎంత ఎక్కువ ఉందనిపిస్తుంది కదా, అసలు ఎందుకు ఇంత వేసింది అని కూడా మీకు అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే ఇదంతా ఒకసారి కలిపేసుకొని కాస్త ఇప్పుడైతే మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి స్టవ్ అనేది.
ఆ మాదిరిగా పెట్టుకొని కలుపుకుంటా ఉంటే లాస్ట్కి ఆయిల్ అయితే ఎక్కువ ఉండదండి అసలు. బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది పచ్చడి అనేది. అసలు పచ్చడి అంటేనే ఆయిల్ అండి. ఆయిల్ ఉంటేనే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. చూసారు కదా, ఫస్ట్ ఉన్న ఆయిల్కి ఇప్పటికి ఇంకా ముందు ముందుకి ఎంత డిఫరెంట్ కనిపిస్తుందో మీరే చూడండి. ఇలా చేసుకునింది ఇది చల్లారినాక ఒక బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఎందులోకైనా తినచ్చు అనమాట హ్యాపీగా. నేను చేసిన ఈ టమాటా నిల్వ పచ్చడి అనేది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.